హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి, నిన్న నేను మన అర్లియర్ వీడియోస్లో నిర్మలా సీతారామన్ ప్రజెంట్ చేసిన economic survey as well as C voter survey present చేసిన ఒక సర్వేని బేస్ చేసుకొని ఎకానమీ ఎలా ఉంటుందో చెప్పే ప్రయత్నం చేస్తుంది. దానికి అనుగుణంగానే బీజేపీ గత 10 సంవత్సరాలుగా దేశంలో ఆర్థిక వ్యవస్థను ఎలా భ్రష్టు పట్టిస్తుందో, దేశంలో ఉన్న యువతకు ఉద్యోగాలు దొరకకుండా ఎలా కాలయాపన చేసుకుంటుందో, మత రాజకీయాలు చేసుకుంటా లేకపోతే ఎలక్షన్ రాజకీయాలు చేసుకుంటా సేమ్ ఆ లైన్స్లోనే బడ్జెట్ ప్రవేశపెట్టే ప్రయత్నం చేశారు ఈరోజు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు. అండ్ ఆ బడ్జెట్ ప్రవేశపెట్టిన మధ్యలో ఆవిడ మాట్లాడుతూ సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అండ్ సబ్కా ప్రయాస్ అనే మాట చెప్పే ప్రయత్నం చేశారు. ఇది బయటికి బీజేపీ అండ్ ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్పే ఒక ఫ్రేజ్, సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అండ్ సబ్కా ప్రయాస్ అనేసి. కానీ ఇంటర్నల్గా వాళ్ళ హిడెన్ ఎజెండా ఎలా ఉంటుందంటే ఎలక్షన్ కా సాత్, ఎలక్షన్ కా విశ్వాస్, ఎలక్షన్ కా ప్రయాస్ అనే సిద్ధాంతంతో ఎలక్షన్ల చుట్టూనే వీళ్ళ రాజకీయం చేస్తారనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టిన క్రమంలో దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రానికి ఏది ఇవ్వకుండా ఒక్కగాను ఒక్క రాష్ట్రం బీహార్కి సంబంధించి అక్కడ ఒక అగ్రికల్చర్ ఇన్స్టిట్యూట్ పెట్టే ప్రయత్నం చేశారు. ఐఐటి పాట్నా ఎక్స్పాన్షన్కి ప్రయారిటీ ఇచ్చారు. గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్కి ప్రయారిటీ ఇచ్చారు. తర్వాత గోమ్టీ రివర్ ప్రాజెక్ట్ని కట్టి అక్కడ ఇరిగేషన్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసేదానికి బడ్జెట్ మొత్తం బీహార్ సెంట్రిక్గా తిరిగిందనే దానికి ఎగ్జాంపుల్ అయితే ఇది. వీళ్ళు చెప్పేది వికసిత్ భారత్, ఆత్మనిర్భర్ భారత్ అంటారు, కానీ ఈరోజు బడ్జెట్ చూస్తే అది వికసిత్ బీహార్ లేకపోతే ఆత్మనిర్భర్ బీహార్లా కనిపించింది. ఎందుకు బీహార్ సెంట్రిక్గా వీళ్ళు ఇంత చేశారు ఈరోజు అంటే, ఈ ఇయర్ ఎండ్లో బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. అక్కడ నితీష్ కుమార్తో వీళ్ళు రకరకాల ఫ్లిప్ ఫ్లాప్లు చేసుకొని పొత్తుల్లో ఉన్నారు కాబట్టి ఆ బీహార్ అసెంబ్లీ ఎన్నికలు గెలవాలంటే బడ్జెట్ నుంచి కొన్ని తాయిలాలు ప్రకటించాలనే ఒక దురుద్దేశంతో వీళ్ళు ఈరోజు బీహార్ సెంట్రిక్ బడ్జెట్ని వికసిత్ భారత్ ఆర్ ఆత్మనిర్భర్ భారత్ అనే బడ్జెట్ని బయట చెప్పినా ఇది బీహార్ వికసిత్ బీహార్ ఆర్ ఆత్మనిర్భర్ బీహార్ బడ్జెట్ని ప్రవేశపెట్టే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఈ బడ్జెట్ ప్రవేశపెడుతున్న క్రమంలో ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ ఎకానమీకి దగ్గర దగ్గరగా 4 ఇంజన్స్ ఉన్నాయి, ఎకానమీ స్పీడీ మేనర్లో సస్టైనబుల్ మేనర్లో గ్రోత్ అయ్యేదానికని చెప్పారు. ఒకటి అగ్రికల్చర్ అని చెప్పే ప్రయత్నం చేశారు. అగ్రికల్చర్ అని చెప్పారు, కానీ అగ్రికల్చర్కి సంబంధించినటువంటి రైతాంగానికి ఇవ్వాల్సినటువంటి సబ్సిడీస్ అవనివ్వండి, రైతాంగానికి ఇచ్చేటువంటి ఎంఎస్పీ అవనివ్వండి, లేకపోతే వ్యవసాయ రంగాన్ని పటిష్టం చేసేదానికి ఎలాంటి బలమైన చట్టాలని ప్రవేశపెట్టే ప్రయత్నం చేయాలి, నెంబర్ 1. నెంబర్ 2, వీళ్ళు ఇంతకుముందు 2019లో గెలిచిన దగ్గర నుంచి by the year 2024 we will get double the farmers income by 2024 అని చెప్పే ప్రయత్నం చేశారు. 2024 అయిపోయింది, 25 బడ్జెట్ ప్రవేశపెట్టారు. దేశంలో రైతుల యొక్క ఆదాయం డబుల్ చేశారంటే దాని మీద మళ్ళీ మాట్లాడకుండా ఆ particular doubling the farmer income అనే టాపిక్ని పక్కన పెట్టేసేసి అగ్రికల్చర్ని ఫస్ట్ ప్రయారిటీగా పెట్టే ప్రయత్నం అయితే చేశారు. కానీ నిజానికి వీళ్ళు రైతుల పట్ల ఎలా దురుసుగా, ఎంత దయనీయంగా, ఎంత దారుణంగా ప్రవర్తిస్తారంటే రైతుల మీద లాఠీ చార్జీలు చేయిస్తారు, రైతుల్ని నెలల తరబడి దీక్షలు చేసేలా చేస్తారు, రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి అదానీ అంబానీలకి మేలు చేసే చట్టాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. అండ్ సెకండ్ ఇంజన్ అని వీళ్ళు చెప్పేది, సెకండ్ ఇంజన్ ఫర్ ఎకనామిక్ గ్రోత్కి వచ్చేసి వీళ్ళు చెప్పింది ఎంఎస్ఎంఈ. జిఎస్టీ డిమానిటైజేషన్ తీసుకొచ్చి గత 10 సంవత్సరాలుగా దేశానికి వెన్నుముకగా, దేశంలో ఎక్స్పోర్ట్స్ కూడా వెన్నుముకగా ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ సెక్టార్ని సక్సెస్ఫుల్గా అసాసినేషన్ చేసి second engine for the sustained economic గ్రోత్కి వచ్చేసి ఎంఎస్ఎంఈ అని చెప్పే ప్రయత్నం చేశారు. అదే ఎంఎస్ఎంఈ సెక్టార్ని జిఎస్టీ ద్వారా డిమానిటైజేషన్ ద్వారా ఎలా ముక్కలు ముక్కలు చేసేసారో మనం చూస్తున్నాము. ఇదే ఎంఎస్ఎంఈ సెక్టార్ని దెబ్బతీసే విధంగా చైనా నుంచి ఎంఎస్ఎంఈ గూడ్స్ని చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుని దేశీయంగా ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ సెక్టార్ని ఎంత నెగ్లెక్ట్ చేస్తున్నారో గత 10 సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం. తర్వాత థర్డ్ ఇంజన్ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్స్ అని చెప్పే ప్రయత్నం చేశారు. ఇన్వెస్ట్మెంట్స్ గురించి నా అర్లియర్ వీడియోలో, నిన్న వీడియోలో కూడా చెప్పాను నేను. గత సంవత్సరం 2024 అక్టోబర్ నవంబర్లో దేశీయంగా ఉన్నటువంటి దగ్గర దగ్గరగా $9 ట్రిలియన్ ఇన్వెస్ట్మెంట్ దేశం దాటి బయటికి వెళ్ళిపోయింది. Because of Narendra Modi's nepotism, Narendra Modi's favouritism towards Adani అంబానీల వల్ల, అదానీ మీద అమెరికాలో కేసులు బుక్ అవ్వడం వల్ల దేశీయంగా పాలసీస్ ట్రాన్స్పరెంట్ మేనర్లో లేవు, అదానీ అంబానీలకు మేలు చేసే పాలసీలు ఉన్నాయనేసి ఇన్వెస్ట్మెంట్ దేశం దాటి బయటికి వెళ్ళిపోయింది. ఇన్వెస్ట్మెంట్ దేశీయంగా ఉన్నటువంటి ట్రాన్స్పరెంట్గా జెన్యున్గా బిజినెస్ చేసే వాళ్ళు కూడా వాళ్ళ పెట్టుబడులు మొత్తం విదేశాల్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సో వీళ్ళు third engine for the economic గ్రోత్కి వచ్చేసరికి చెప్పింది ఇన్వెస్ట్మెంట్. ఆ ఇన్వెస్ట్మెంట్స్ కూడా దేశం నుంచి బయటికి వెళ్ళడం తప్ప దేశంలో కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేదానికి ఆస్కారం లేదు. రీజన్ is that వీళ్ళు అదానీ అంబానీలకి ఇచ్చే ప్రయారిటీ, వాళ్ళ కోసం తీసుకొచ్చే చట్టాలు దేశంలో లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఇన్వెస్టర్స్కి లేదు అనే ఒక ఉద్దేశంతో domestic as well as foreign investors దేశం దాటి బయటకు వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ ఫోర్త్ సెక్టర్ వీళ్ళు చెప్పింది ఎక్స్పోర్ట్స్కి we are going to give priority and exports will be the fourth engine for the economic sustained economic growth అని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ ఎక్స్పోర్ట్స్ విషయానికి వచ్చేసరికి మన ఎక్స్పోర్ట్స్లో దగ్గర దగ్గరగా 45 percent of the exports are coming from the MSME sector. ఆ ఎంఎస్ఎంఈ సెక్టర్ని ఇందాక చెప్పినట్టు జిఎస్టీతో అండ్ డిమానిటైజేషన్తో సర్వనాశనం చేసేసారు. అండ్ వీళ్ళు పెద్ద పెద్ద కార్పొరేట్స్కి ఇచ్చే తాయిలాలు ఎంఎస్ఎంఈస్కి ఇచ్చే ప్రయత్నం అయితే చేయట్లేదు. తర్వాత మన ఎంఎస్ఎంఈ ఇంతకుముందు చాలా బలంగా ఎక్సెల్ అయ్యేదానికి one of the reason GSP అనే ఒక జనరలైజ్డ్ సిస్టమ్ ప్రిఫరెన్స్ అనే ఒక స్కీమ్ ఉండింది. ఆ స్కీమ్ ద్వారా మన ఎక్స్పోర్ట్స్ వితౌట్ టారిఫ్ అమెరికాకి ఎక్స్పోర్ట్ చేసేదానికి ఆస్కారం ఉండింది. కానీ ట్రంప్ టెన్యూర్ 1లో ఈ జిఎస్పీ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని ట్రంప్ క్యాన్సిల్ చేసేయడం వల్ల Indian MSME exports to US కంప్లీట్గా స్టాగ్నేటెడ్ పొజిషన్లోకి వచ్చేయడం వల్ల మన ఎక్స్పోర్ట్స్ డ్రాస్టిక్గా పడిపోయే ప్రయత్నం చేసినాయి. ఇప్పుడు ఎక్స్పోర్ట్స్ ఒక ఫోర్త్ ఇంజిన్గా వీళ్ళు చెప్పాల్సి వస్తే మరి జిఎస్పీని రివైవ్ చేసేదానికి రాబోయే ఈ మంత్లో అమెరికా వెళ్తున్నటువంటి ప్రధాని నరేంద్ర మోదీ జిఎస్పీని రివైవ్ చేసేదానికి ట్రంప్ ముందు ప్రపోజల్ పెడతారా లేదా చూడాలా. ఆ ప్రపోజల్ అక్కడ పెట్టకుండా జిఎస్పీ సిస్టమ్ని రివైవ్ చేయకుండా అమెరికా ఎక్స్పోర్ట్స్ ఒక పిల్లర్గా ఉండేదానికి ఆస్కారం అయితే లేదు. తర్వాత వీళ్ళు స్కీమ్స్ గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తే గత 10 సంవత్సరాలుగా ఫెయిల్యూర్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, అటల్ టింకరింగ్ యోజన అవ్వండి, ఉడాన్ స్కీమ్ అవ్వనివ్వండి, లేకపోతే ఎంఎస్ఎంఈలు ముద్రా లోన్స్ అవ్వనివ్వండి, లేకపోతే స్టార్టప్ india అవ్వనివ్వండి, మేక్ ఇన్ india అవనివ్వండి, స్కిల్ india, ఇవన్నీ డిజాస్టర్గా ఫెయిల్ అయిపోయినటువంటి స్కీమ్స్. ఈ స్కీమ్స్ వల్లనే దేశంలో దగ్గర దగ్గరగా గత 45 సంవత్సరాల్లో హైయెస్ట్ రేట్ ఆఫ్ అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. ఈ స్కీమ్స్ ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయడం వల్ల, ప్రాపర్గా లాంచ్ చేయకపోవడం వల్ల, ప్రాపర్గా డిజైర్ టార్గెట్స్ని మీట్ అవ్వకపోవడం వల్లనే దేశంలో ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, నిరుద్యోగత పెరుగుతుంది, దేశం యొక్క ఎకనామిక్ గ్రోత్ స్ట్రక్ అయిపోయింది కంప్లీట్గా. ఈ స్కీమ్స్ గత 10 సంవత్సరాలుగా నరేంద్ర మోదీ ఆటలాడుతున్నటువంటి ఇలాంటి ఫ్యాన్సీ నేమ్స్ పెట్టుకున్న స్కీమ్స్ ఏది డెలివరీ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చేసరికి ఒక్కటి కూడా ఆన్ గ్రౌండ్ డిజైర్డ్ టార్గెట్ని, ఆబ్జెక్టివ్ని మీట్ అయ్యేదానికి ఒక్క స్కీమ్ కూడా లేకపోవడం ఇదో పెద్ద దుర్మార్గమైన వ్యవస్థ. తర్వాత వీళ్ళు చేస్తున్నటువంటి కార్పొరేట్స్కి ఇచ్చేటువంటి లోన్ వైవింగ్ అవనివ్వండి, కార్పొరేట్స్ కోసం ఇచ్చే ఇన్సెంటివ్స్ అవనివ్వండి, కార్పొరేట్స్ కోసం తీసుకొచ్చే బెటర్ పాలసీస్ ఏవైతే ఉన్నాయో అలాంటి పాలసీలో జస్ట్ 10% వీళ్ళు భారతదేశం యొక్క వ్యవసాయ రంగానికి, భారతదేశంలో ఉన్నటువంటి ఎంఎస్ఎంఈకి, భారతదేశంలో ఉన్నటువంటి రూరల్ ఎకానమీలో పంపించేయగలిగితే ఆ ఇన్వెస్ట్మెంట్ 10% కార్పొరేట్స్కి ఇచ్చే దాంట్లో 10% ఇండియన్ ఎకానమీ ఏదైతే ఇప్పుడు స్లగిష్ గ్రోత్ రేట్ ఉందో, స్టాగ్నేటెడ్ గ్రోత్ రేట్ ఉందో అది పరుగులు పెట్టేదానికి ఆస్కారం ఉంది. కానీ అగ్రికల్చర్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఎంఎస్ఎంఈ పాయింట్ ఆఫ్ వ్యూలో, లేకపోతే రూరల్ ఎకానమీని స్ట్రెంథెన్ చేసే పాయింట్ ఆఫ్ వ్యూలో, లైక్ మన్రేగా లాంటి స్కీమ్ని స్ట్రెంథెన్ చేసే అంశంలో మాత్రం ఎక్కడ బడ్జెట్లో ఒక ఊసు కూడా ఎత్తే ప్రయత్నం చేయలేదంటే వీళ్ళు రూరల్ ఎకానమీని, ఇన్ఫ్లేషన్ని, అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూని అడ్రస్ చేసేదానికి బడ్జెట్లో ఎలాంటి ఇంట్రెస్ట్ చూపలేదనే దానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. తర్వాత ఈరోజు బడ్జెట్ ప్రవేశపెడుతున్న క్రమంలో వీళ్ళు రెండే రెండు రాష్ట్రాలు, ఒకటి బీహార్ని చాలా time and again Bihar reference తీసుకున్నారు. సెకండ్ రెఫరెన్స్ వీళ్ళు తీసుకుంది వచ్చేసి మనకు అస్సాంని తీసుకున్నారు. అస్సాంలో యూరియా ప్లాంట్ ఏదో పెట్టే ప్రయత్నం చేస్తున్నామని చెప్పే ప్రయత్నం చేశారు. తర్వాత వీళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ 12 lakhs rupees వరకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నామని చెప్తున్నారు. కానీ అసలు 12 లక్షల రూపాయలు సంపాదించేటువంటి ఉద్యోగ కల్పన దేశంలో ఉందా? గవర్నమెంట్ జాబ్స్ పక్కన పెట్టండి, ప్రైవేట్ జాబ్స్లో ఎక్కడన్నా అసలు 12 లక్షలు సంపాదించే వెసులుబాటు ఉండేటువంటి ఉద్యోగాల కల్పన గత 10 సంవత్సరాలుగా నరేంద్ర మోదీ చేశాడా? నరేంద్ర మోదీ టెన్యూర్లో గత 10 సంవత్సరాలుగా మూడో పర్యాయంలో ప్రధానిగా ఉన్నప్పుడు ఈ క్రమంలో average growth of Indian private employees వచ్చేసి 5,000 to 7,000. 5,000 to 7,000 అంటే సంవత్సరానికి 70-80 వేల కంటే ఎక్కువ రావట్లా. వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకే రారు. నువ్వు ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చి ఉపయోగం ఏముంది? ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఎవ్వరికీ అవసరం లేదు దేశంలో. అండ్ దేశంలో ప్రతి ఒక్కడు జిఎస్టీ కడుతున్నాడు. ఉప్పు దగ్గర నుంచి, పప్పు దగ్గర నుంచి, తాగే వాటర్ బాటిల్ దగ్గర నుంచి, సినిమా హాల్లోకి వెళ్ళి పాప్కార్న్ దగ్గర నుంచి, పాల దగ్గర నుంచి ప్రతి ఐటెం మీద జిఎస్టీ కడుతున్నారు. నువ్వు ఇవ్వాల్సి వస్తే జిఎస్టీ ఎగ్జామ్షన్ ఇవ్వు, కనీసం బేసిక్ నీడ్స్ మీద జిఎస్టీని తగ్గించే ప్రయత్నం చేయకుండా ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ అనేది ఒక పచ్చి బూటకం. ఇది ఇన్కమ్ ట్యాక్స్ ఈ 12 lakhs సంపాదించే వాళ్ళు దేశంలో ఎంతమంది ఉన్నారు?
అండ్ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ అనేది దీనివల్ల ఎకానమీ గ్రో అయ్యేదానికి ఆస్కారం లేదు. మీరు ఎగ్జంప్షన్ ఇవ్వగలిగితే జిఎస్టీని రేషనలైజ్ చేయండి, కొన్ని గూడ్స్లో జిఎస్టీను తగ్గించండి, లేకపోతే petroleum as well as diesel మీద వ్యాట్ తగ్గించండి, so that common people will get benefit. Income tax వల్ల 12 లక్షల సంపాదించే స్థాయి ఉద్యోగాలు కల్పనే చేయలేని మీరు 12 lakhs income tax exemption ఇవ్వడం వల్ల ఉపయోగం ఏంటో నాకు అర్థం కాలే. అండ్ ఇప్పుడు 12 lakhs income tax exemption అని ఒక్కసారిగా ఫైనాన్స్ మినిస్టర్ నోట్లోంచి వచ్చిన క్రమంలో భారతీయ జనతా పార్టీ ఎంపీలు మరీ ముఖ్యంగా వాళ్ళని నేను జెండా కూలీలుగానే చూస్తా. మోదీ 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 అని ఒకటే పాట పాడటం మొదలెట్టారు. అరే నాయన, 12 లక్షల మంది ఎంతమంది ట్యాక్స్ కడుతున్నారు, మీరు దాని గురించి అరవాల్సిన అవసరంలా. జిఎస్టీ బేసిక్ నీడ్స్, కామన్ పీపుల్కి అవసరమైన నిత్యావసర వస్తువుల మీద జిఎస్టీని తగ్గించగలిగితే అప్పుడు మీరు మోడీ మోడీ అని జెండా కూలీల్లా, ఎంపీల్లా కాకుండా జెండా కూలీల్లా బిహేవ్ చేసినా ఇబ్బంది లేదు. కానీ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ 12 లక్షలు ఇచ్చారనేసి వీళ్ళు ఈ రకంగా ఆ రకంగా భజన చేస్తున్నారంటే జస్ట్ ఇమాజిన్, నాకు అర్థం కావట్లేదు అసలు. తర్వాత ఈ ఫైనాన్స్ మినిస్టర్ ఒక్క సెక్టర్ని కొంచెం ప్రయారిటీ బేస్డ్లో తీసుకున్నట్టు కనిపించింది ఏంటంటే, ఒకటి electric vehicles as well as critical minerals point of వ్యూలో మాత్రం ఎలక్ట్రిక్ వెహికల్స్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ని ప్రమోట్ చేసేదానికి మాత్రం కొంతవరకు కొంతలో కొంత ఇంట్రెస్ట్ కొంత పాజిటివ్గా కనిపించింది బడ్జెట్లో, ఇదొక్కటి తప్ప. అండ్ 12 lakhs income tax అనేది that's completely nonsense. Even సాఫ్ట్వేర్లో బెటర్ పే ఉన్నోళ్ళు కూడా అంత శాలరీని డ్రా చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. Hardly 5 to 10% of the employees ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ఇన్కమ్ ట్యాక్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. సో దానివల్ల దేశానికి పెద్దగా ఉపయోగం ఉన్నట్లయితే కనపడట్లేదు. అండ్ వీళ్ళు చెప్పినట్లు అగ్రికల్చర్ నిజంగా first engine for the economic growth అని నిజంగా వీళ్ళు మనసా వాచ కర్మేణ ఫీల్ అయ్యి ఉండుంటే ఖచ్చితంగా డబ్లింగ్ ఆఫ్ ఫార్మర్ ఇన్కమ్ ఎక్కడ దాకా వచ్చిందని మాట్లాడేవాళ్ళు. అండ్ వీళ్ళది ఇంకోటి, బై 2024 జల్ జీవన్ మిషన్ కింద ప్రతి ఇంటికి పైప్ డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేస్తామని చెప్పిన వీళ్ళు అది ప్రొవైడ్ చేయకపోగా, టార్గెట్ని మీట్ అవ్వకపోగా ఆ pipe drinking water under Jal Jeevan మిషన్ని they have extended up to 2028, ఇంకో 4 years extend చేశారు. ఆ 4 years కూడా దేశంలో ఉన్న ప్రతి గ్రామానికి రక్షిత కుళాయి మంచినీరు ఆర్ తాగునీరు ప్రొవైడ్ చేసేదానికి ఈ బీజేపీ వల్ల కాదు అనేది మాత్రం చాలా ప్రస్ఫుటంగా అర్థమైంది. ఓవరాల్గా ఇది గవర్నమెంట్ ఆఫ్ india బడ్జెట్గా కాకుండా బీహార్ బడ్జెట్గా ప్రవేశపెట్టారు. నిర్మలా సీతారామన్ గారికి ఒక ఎకానమీ పరంగా, దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ పరంగా ఒక దూరదృష్టి లేదు, ఎలక్షన్లు తప్ప ఇంకో ధ్యాసే లేదు ఈ బీజేపీ ప్రభుత్వానికి అనే దానికి ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకోటి లేదు. నెక్స్ట్ బీహార్ అసెంబ్లీ ఎన్నికలు గెలిచేదానికి Bihar Patna IIT expansion, greenfield airports, తర్వాత కోసి రివర్ ప్రాజెక్టు, కెనాల్ ప్రాజెక్టు, తర్వాత బీహార్లో దగ్గర మనకు అగ్రికల్చర్ రిలేటెడ్ పార్కులు పెట్టే ప్రయత్నాలు చేశారు తప్ప దేశంలో మరే రాష్ట్రానికి ఏది ఇచ్చే ప్రయత్నం అయితే చేయలేదు. ఈ రకంగా నరేంద్ర మోదీ ఎలక్షన్ కే సాత్, ఎలక్షన్ కే విశ్వాస్, ఎలక్షన్ కే ప్రయాసే పనిచేస్తాడు తప్ప దేశ ప్రజల హితం కోసం, దేశ ఆర్థిక వ్యవస్థ యొక్క హితం కోసం, దేశం బలోపేతం కోసం పనిచేయడం అనే దానికి ఈ బడ్జెట్ కంటే ఇంకొక బెస్ట్ సింబాలిక్ రిప్రజెంటేషన్ ఇంకోటి ఉండనే ఉండదు. Thank you.